నంద్యాల వరదరాజుల రెడ్డి కుమారుడు నంద్యాల కొండారెడ్డి గారు మిడిమిడి జ్ఞానంతో ఒక స్టేట్మెంట్ ఇచ్చినాడు. అంటే ఆయన కూడా పాపం ఇంతకుముందు రాజకీయాలకు సంబంధం లేదని చెప్పుకుంటా వచ్చినాడు. ఈ అధికార పార్టీ వచ్చినాక ఈ ఒకటిన్నర సంవత్సరం కాలంలో ప్రెస్ మీట్లకు అధికార అధికారంతో నాకు సంబంధం ఉంది ఈ అధికారంలో అని చలాయిస్తూ ఉన్నాడు. గతంలో అంటే నాకు అధిక అధికారంతో కానీ ఈ రాజకీయాలకు సంబంధం లేదని చెప్తా ఉన్నాడు. ఇప్పుడు సంబంధం ఉంది అని చెప్తా వస్తున్నాడు. ఓకే, thank you, మంచిదే. ప్రొద్దుటూరులో లిక్కర్ వ్యాపారం నీ బావ తోపుదుర్తి శేఖర్ ఆ రోజు ప్రొద్దుటూరులో ఉన్నాడు. ఎవరైనా మీ బావ అవుతాడు, భావన బామర్దో రెండిట్లో ఏదైనా కావచ్చు. ఆయన ఎవరు? ఆయన చేయలేదా? మీ అండదండలతో కాదా ఆయన చేసింది లిక్కర్ వ్యాపారం? ఆ రోజు సిండికేట్లో ఇతను కూడా ఒక భాగస్థుడే కదా లిక్కర్ వ్యాపారంలో. ఆ రోజు ఆ సిండికేట్లో పది లక్షలు తీసి సుధాకర్ రెడ్డి దగ్గర పెట్టి వడ్డీలకు తిప్పి అది మళ్ళా మీరు మీరు తీసుకునే వాస్తవమా కాదా? బాపనాయన చంపింది లెక్క కోసం మాంసం వ్యాపారం కాదా హైదరాబాదులో? వాస్తవం కాదా అది కొండారెడ్డి? ఇంకొకటి, వీళ్ళ తండ్రి నడిపెన్న, వీళ్ళ తండ్రిని చంపించే దాంట్లో నీకు మీ నాయనకు భాగస్వామ్యం ఉందా లేదా? నిజమా అబద్ధమా? ఇది మాంసం వ్యాపారం కాదా? మనుషుల మాంసం వ్యాపారం. ఈ పిల్లోడు తెలుసా మీకు? ఈ ప్రొద్దుటూరులో సాలా తొగట అనే కులాలు ఎక్కువగా ఉన్నాయి. అది మా రామేశ్వరం ఏరియాకు వసంతపేట, ఈశ్వరెడ్డి నగర్ సంబంధించిన ఏరియాలలోనే ఎక్కువ ఉన్నారు. ఒకప్పుడు మోతుకూరు సుబ్బరావు తొగటవీర క్షత్రియ కులానికి సంబంధించిన వ్యక్తి, బెజవాడ శ్రీను ఇలా పెద్దనాయన బెజవాడ శ్రీనివాసులు అనే వ్యక్తి పద్మశాలి కులానికి సంబంధించిన వ్యక్తి. వీళ్ళు వీళ్ళిద్దరూ ఎంతో అన్యోన్యంగా ఉన్నారు. అన్నదమ్ముల కంటే ఎక్కువ అన్యోన్యంగా ఉన్నారు. ఒకే తట్టలో తిని ఒకే మంచంలో పండుకొని తిరుగుతూ ఉన్నారు. ఆ ఏరియాలో ప్రాణ స్నేహితుల్లాగా ఉన్నారు.
వేరు వేరు కులాలు అయినా ఎక్కడ కుల విపేక్ష లేదు, ఇద్దరు ఒకటేలాగానే ఉన్నారు. వాళ్ళని ఏం చేసినావు కొండారెడ్డి? మీ నాయన ఎమ్మెల్యే గారు ఏం చేసినారు తెలుసా? వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టినాడు, కులాల మధ్య చిచ్చు పెట్టినాడు, సాలే తోటను విడదీసినాడు. తీసి బెజవాడ శీనును చంపించే క్రమంలో అంత ప్రాణ స్నేహితులుగా ఉండే వాళ్ళను వీళ్ళిద్దరు ఒకటిగా ఉంటే నాకు ఏ రోజుకైనా సమస్య అనేసి వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టి నువ్వు చంపమని చెప్పి సుబ్బారావు అన్న ద్వారా బెజవాడ శీనును చంపించినావు. నిజం కాదా? కంకర్ గౌస్ గురించి టూ టౌన్ సిఐకి ఫోన్ చేసినావా లేదా? నిన్న ఇదే క్రికెట్ బుక్ ఇంటి దగ్గరికి, కంకర్ గౌస్ ఇంటి దగ్గరికి టూ టౌన్ ఎస్ఐ నలుగురు కానిస్టేబుల్ పోయినారు స్టేషన్ కాడికి రమ్మని. పోతే భయపడి కంకర్ గౌసు నీ దగ్గరికి వచ్చినాడు. నీ దగ్గరకు వచ్చి నువ్వు ఫోన్ చేసినావా లేదా కంకర్ గౌస్ కోసం? ఒక బుక్కీ కోసం ఎందుకు చేసినావు సిఐ గారికి? నిజమా అబద్ధమా? రా ప్రమాణం చేస్తాం. ఎక్కడ? మీ దేవుని దగ్గరే, రాధాస్వామి దగ్గర చేద్దాం. ఎగ్జిబిషన్ గత ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి జరుగుతూ ఉన్నాయి మన ఊర్లో. ఏ రోజైనా ఈ ఎగ్జిబిషన్కు ఓన్లీ దసరా సెలవుల్లోది మాత్రమే దాన్ని బట్టే ఈ పాట పాడతారు. ఈ దసరా సెలవుల్లో ఏ రోజు వర్షం పడలే. కొన్నాడన్నకు హైదరాబాద్ ఉన్నట్టుగా కాబట్టి హైదరాబాద్ ఏమన్నా పడిందేమో, ఇక్కడ ప్రొద్దుటూరులో పల్లె కొన్నాడన్నా నువ్వు హైదరాబాద్లో ఉన్నావు కాబట్టి ఆడ పడిండొచ్చు దసరా రోజు, ఈడ పడలే, వర్షం పడలే. వర్షం పడకపోగా ప్రతి రూ ముప్పై ఐదు రూపాయలు ఎంట్రీ ఫీజు రాబట్టాల. దసరా రోజు ఎగ్జిబిషన్లోకి ఎంటర్ అయ్యేదానికి ముప్పై ఐదు రూపాయలు గెజిట్ ఇచ్చినారు మున్సిపాలిటీ. దాని ప్రకారం ముప్పై ఐదు రాబట్టాలి. మీరు ఎంత రాబట్టినారు? మీ మీ కాంట్రాక్టర్ ఎంత రాబట్టినాడు? నూరు రూపాయలు రాబట్టినాడు, వంద రూపాయలు రాబట్టినాడు. ముప్పై ఐదు రాబట్టుకోమంటే నూరు రూపాయలు, నూరు రూపాయలు రాబట్టినావు. పిల్లలకు యాభై రూపాయలు రాబట్టినావు. ఇరవై ఐదు రూపాయలు పిల్లలకు రాబట్టామని ఇచ్చింది గెజిట్. మీరు యాభై రాబట్టినారు, పెద్దలకు నూరు రాబట్టినారు. నిజమా అబద్ధమా? ఇంత రాబట్టి ఈరోజు మళ్ళీ మున్సిపాలిటీకి ఈ రోజుకి ఎనభై లక్షలు బాకీ ఉన్నారు. ఇది అన్యాయం కాదా? దీన్ని మీరు సహకరించడం తప్పు కాదా? మీకు భాగం లేకపోతే నిన్న ఎవరికి రాని ఐడియా నువ్వు చెప్పినావు మళ్ళా స్టేట్మెంట్లో, వర్షం పడింది దానివల్ల కట్టడు అన్నట్లు చెప్పినావు, తప్పు కాదా అది? అతను కూడా లెటర్ కూడా ఇవ్వలే కాంట్రాక్టరు.
నాకు వర్షం పడింది లెక్క తగ్గి అని మున్సిపాలిటీలో ఇంతవరకు లెటర్ ఇవ్వలే, నువ్వే సలహా ఇచ్చినావు. ఇప్పుడు మా ఈవి సుధాకర్ రెడ్డి సార్ను ఏదాన్ని కొట్టినావు నువ్వు? ఇలా గన్ను పెట్టింది వాస్తవమే కదా, ఇంకోటి పెట్టరాని చాట పెట్టింది వాస్తవమే కదా, కొట్టింది వాస్తవమే కదా, కొడితే ఆయన తాలూకాకు వచ్చి కంప్లైంట్ చేసింది వాస్తవమే కదా. ఏదానికి కొట్టింది? లెక్క కోసమే. మనుషుల మాంసం అదే కాదా? నేను నిన్న చూసిన ప్రెస్ మీట్లో మా సార్ లేడే అని, అవును ఇది విమర్శించుతావు, ఇది ఏంది సార్ నువ్వు పక్కనే కూర్చోబెట్టుకుని కొట్టించుకొని మళ్ళీ పక్కన కూర్చున్నావే అంటామని నువ్వు ఆయన పక్కన పెట్టుకోలే నిన్న. ఇట్లా చెప్తా పోతే నీ వ్యక్తిగత విషయాలు కోకొల్లలు ఉన్నాయి. ఈ రచనలో వ్యూహ రచనలో బయటపడింది రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఒక్కడే. ఎక్కడ అన్ని చోట్ల మీరు సక్సెస్సే. ఇట్లా చెప్తా పోతే నీ గురించి దండిగా ఉన్నాయి. క్యాష్నో క్యాష్నోలో ఏం చెప్తున్నావు? ఎస్పీ గారికి నేను విన్నవిస్తాడా, ఎవరైతే నడిపినారో వాళ్ళను విచారించండి చేయండి అన్నావు. నీకు ఒక ఛాలెంజ్ కొండారెడ్డి, నా సెల్లులో మురళి మాట్లాడిన మాట, బస్సు మురళి నీకు తమ్ముడైతాడు, రాఘవరెడ్డి నా చిచ్చా చిచ్చా అంటుంటాడు రాఘవరెడ్డి నన్ను, పెద్ద ఆయన పెద్దాయన పెద్దాయన పెద్దయ్యా పెద్దయ్యా అంటుంటాడు, నిన్ను అన్నా అన్నా అంటుంటాడు. ఎవరు? మురళి. ఈ మురళి ఈ మురళి నా దగ్గర రికార్డింగ్ ఉంది. ఏమని? నువ్వు ఐదు మందిని క్యాష్ పిలుచుకురావాలా అని మురళి ఒక వ్యక్తికి ఫోన్ చేసినాడు. ఆ రికార్డ్ నీకు పంపిస్తా. ఏంటో ఎస్పీకి చెప్తాం, చూచాం, చేస్తాం, మేము ఎవిడెన్స్ ఎవిడెన్స్తో సహా చూపించంటే ఏంది చెప్పేది నువ్వు? ఇట్లా చెప్తా వస్తే కొండారెడ్డి దండిగా ఉన్నాయి, రోజు కూడా ప్రెస్ మీట్లు ఉంటాయి. ఇంకా రే అభివృద్ధి మీద కూడా చర్చ పెడతాం, ఏమేం చేస్తున్నారు, యార్యారు ఏమేమి వచ్చారు అన్ని కూడా చెప్దాం తొందరలో. అది కూడా మళ్ళా కలుసుకుందాం కొండాడన్న. Thank you.